బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ముస్లిం సోదరులు హిందువులకు సంఘీభావం తెలుపుతూ ర్యాలీ తీయడం జరిగింది పెద్దపల్లి జిల్లా గోదావరి కాని ప్రధాన చౌరస్తాలో ఇస్లాం మత పెద్దలు ముస్లిం నాయకులు యువకులు కలిసి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ వెంటనే నిలిపివేయాలని ప్ల కార్డులతో ఊరేగింపుగా బయలుదేరి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పట్టణ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు ఈ సందర్భంగా ముస్లిం నాయకులు ఖజా ఫక్రుద్దీన్ మత పెద్దలు మాట్లాడుతూ తమ ఖురాన్ సర్వ మతాలను గర్వించాలని సోదర భావంతో అహింసే పరమ ధర్మం అని చెబుతుందని పవిత్ర ఇస్లాం ను మతాల పేరుతో రాజకీయాల పేరుతో తప్పుదో పట్టించి ఎలాంటి నష్టాన్ని కానీ హింసని కానీ ప్రేరేపిస్తే వారు ముస్లింలైనా తాము క్షమించేది లేదన్నారు బంగ్లాదేశ్ లో హిందువులకు సంబంధించిన ఆస్తులను దేవాలయాలను కూల్చివేయద్దని డిమాండ్ చేశారు కూల్చివేస్తూ క్షమించరాని తప్పులు చేస్తున్నారని అక్కడ శాంతికి భంగం కలిగిస్తే హిందూ సోదరుల ఆత్మభిమాన్ని దెబ్బతీస్తే తాము ఉపేక్షించేది లేదని తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు దేశంలోని ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని సూచించారు కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి శాంతియుత వాతావరణంలో జీవించాలని తెలిపారు హిందువుల మీద దాడులు దేవాలయాల మీద దాడులు ఈ దీనికి నిరసనగా మైనార్టీ వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం ఇస్లాం ఇలాంటి యాక్టివిటీస్ చేయదు చెప్పదు హిందూ మతమైనా శాంతి కొడుతుంది ఇస్లామైనా శాంతి కొడుతుంది క్రిస్టియానిటీ అయినా శాంతి కొడుతుంది అహింసాయే పరమధర్మం హింస చేసుకుంటే ఏ కులం ఏ మతం ముందుకు పోదు ఇది కరెక్ట్ కాదు మానవాళికి ఇది పెద్ద ముప్పు అందరికీ ముక్త కంఠంతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం బంగ్లాదేశ్ ప్రభుత్వం వెనుకబడిన తర్వాత అక్కడి ప్రజలందరూ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేశారు ఆ తిరుగుబాటు లోపల పెద్ద మొదలైంది అందులో మైనార్టీ హిందువులైనా బౌద్ధులైనా క్రిస్టియన్లపైన కూడా దాడులు జరిగాయి ఆ దాడుల్లో తకరీబన్ యాభై యాభై రెండు జిల్లాల వరకు మరియు అందులో రెండు వందల డెబ్బై ఎనిమిది దాడులు జరిగాయి ఈ దాడులను గోదావరి గిరి పట్టణ ముస్లిం మైనార్టీస్ అందరూ ఖండిస్తున్నారు నిరసన తీరుపు ఈ దాడి చేయడం జరిగింది కాబట్టి గోదావర కొత్త విషయం ఏంటంటే ప్రజాస్వామ్య దేశం లోపల హిందూ ముస్లిం క్రిస్టియన్ బాధ అన్నట్టుగా మతాలు ఉంటాయి వారి వారి యొక్క ఆచార ప్రకారం జీవితం కడుపుతారు కానీ మనం అందరూ వేరే అనుకోకూడదు మనందరం ఒక్కటే మానవులంతా ఒక్కటే మనం అందరం భారతదేశం మానవులు అందరూ ఏ ఏ విధంగా ఒకటి అనుకుంటారు బంగ్లాదేశ్లో కూడా హిందువులు ఉన్నారు క్రిస్టియన్లు ఉన్నారు ముస్లింలు హిందువులు ఎప్పుడైతే మైనార్టీ ఉన్నారో వారిని కూడా ప్రేమగా చూసుకోవాలి వారిని కూడా దగ్గర తీసుకోవాలి వారిపై అన్యాయం జరగద్దు మనం వాళ్ళని చేయాలి అక్కడ జరిగిన దాడులకు అందరూ చర్చిస్తున్నాము దాన్ని ఖండిస్తున్నాము ఒకటిదంటే మహాపురత్తమ ఏమైనా అంటే మన పొరుగున ఉన్న ఉన్నా వాళ్ళందరినీ మనము మనం చక్కగా చూసుకోవాలి ఇంకోటి అంటే వారి యొక్క దేవాలయాలను వారి యొక్క గ్రంథాలను మనం అవమానపరిస్తే మనకు కూడా ఆ దేవుడు దానికంటే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాడు కాబట్టి మనం ఎప్పుడైనా కానీ మైనార్టీని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి వారికి పైన ఎప్పుడూ దాడులు చూసుకోవాలి ఎవరైనా దాడులు చేసినా కానీ మనం వేరే చోటు మనం పోయి ఆపే ప్రయత్నం చేయాలి అది కష్టం కాకూడదు అదేవిధంగా అక్కడ ఆ ప్రభుత్వము ఆ యూనియన్స్ అనే తాత్కాలిక ఎవరైతే మన అధికారి ఉన్నాడో అతను అక్కడ కాకా లోపల దేవాలయానికి వెళ్ళి అక్కడ అందరినీ క్రిస్టియన్స్లను హిందువులను మరియు బౌద్ధ సోదరులందరినీ పిలిపించి ఒక వాగ్దానం చేస్తారు ఏంటంటే నేను తప్పకుండా సహకరిస్తా మీరు మేపడతూ వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తాం అదేవిధంగా జమాజి రాని సంస్థ వేరే సంస్థ ముస్లిం సంస్థలు కూడా వారికి అండగా నిలబడ్డారు వాళ్ళు దేవాలయాల దగ్గరికి పోయి వాళ్ళు కాస్తున్నారు వారికి సహకరిస్తే వారికి అండగా కానీ ఈ దుర్ దుర్మార్గులు గుండగులు వాళ్ళు అటు ముస్లింలు కాదు ఇటు హిందువులు కాదు మధ్య వేరే ఈశపు ఈశపు గుండలు ఉన్న వాళ్ళు అక్కడ మానవ వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ యొక్క స్త్రీలో మహారవన్న చేయడం దౌర్జన్యం చేయడం ఇంటి కాలు పెట్టడం భూములు దేవాలయాలను అటాక్ చేయడం ఇవన్నీ వారికి చేసే పండ్ అని నీసమైన పండు వాటన్నింటినీ విస్లాం ఇస్లాం ఇస్లా ఎప్పుడు దాన్ని మన్నించదు ఇస్లాం శాంతి ధర్మం శాంతి ఉండాలి ఒకరి అన్యాయంగా చంపితే ఒక మనిషిని చెప్తే ఒక ప్రపంచం చెప్పిన చెప్తుంది కానీ వాళ్ళు ముస్లిం పేరు పెట్టుకొని ఇబ్బంది అరాధకర్ చేస్తే వాళ్ళు ముస్లింలు కాదు మేము ముక్తఖం చెప్తున్నాము అది మీరసం చెప్తున్నాము దాన్ని ఖండిస్తున్నాము